Hi friends, hello, welcome back to my channel అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో శ్రావణ మాసం కదండి, సిక్స్టీన్త్న అయితే నేను వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అనుకుంటున్నాను. సో దానికనేసి నేనైతే ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇంక ఈరోజు అయితే కొంచెం తొందరగా లేచేసి నా పని అయితే స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ పై సెల్ఫ్లో డబ్బాలు అయితే ఏం వాష్ చేయలేదు, ఎందుకు అంటే అవి నేను ఆల్రెడీ వాష్ చేశాను ఒక త్రీ వీక్స్ బ్యాక్ అనుకుంటా. అప్పటికి నేను ఇంకా ఛానల్ స్టార్ట్ చేయలేదు. సో ఇంకా అందుకనేసి నేను అది ఓన్లీ తడి బట్టతో తూడ్చాను అనమాట. ఇంకా సెల్ఫ్ అయితే మొత్తం డీప్ క్లీన్ చేసేసి పేపర్స్ కూడా మార్చేసాను. అండ్ ఇక్కడ అదే సెల్ఫ్లో మిక్సీ ఉంటుంది లాస్ట్కి. సో మిక్సీ ఆ హో సందులు ఉన్నాయి కదా, అందులలో కొంచెం ప్యూరీస్ అవి వెళ్తాయి కదా, అది మొత్తం ఎండిపోయి మెస్సీగా ఉందని చెప్పి ఒక టెస్టర్ తీసుకొని క్లాత్కి చుట్టి అలా క్లీన్ చేశాను. అండ్ నెక్స్ట్ వైర్ కూడా క్లీన్ చేసేసాను. సో మిక్సీ అయితే సూపర్ అసలు వైట్గా అయిపోయిందనమాట. ఇంకా అక్కడితో పై సెల్ఫ్ అయితే క్లీన్ అయిపోయింది. అక్కడ ప్లేస్ ఎందుకు వదిలానంటే అక్కడ ఒకటి చింతపండు డబ్బా అండ్ షుగర్ డబ్బా ఉంటుంది, అవి రెండు నేను వాష్ చేయాలి. సో అందుకనే ప్లేస్ అయితే వదిలాను. సో నేనైతే పిచ్చి దానిలా ఉన్నాను, ఇగ్నోర్ చేయండి. అంటే మార్నింగే కదా, అసలు ఏం చేయలే, ఫస్ట్ పనే స్టార్ట్ చేశాను. ఇంకా ఈ సెల్ఫ్లో అయితే చాలా డీప్ క్లీన్ చేయాలన్నమాట. అంటే వేస్ట్ డబ్బాలన్నీ పారేసేయాలి అండ్ అలానే ప్రతి ఒక్క డబ్బా వాష్ చేయాలి. సో కొన్ని రీసెంట్గా వేసాను ఒక ఫైవ్ సిక్స్ బాక్సెస్లో, ఇంకా అవైతే ఏం వాష్ చేయట్లేదు అనమాట. ఇంకా నార్మల్గా ఎప్పటి నుండో వాష్ చేయాలనుకున్నవైతే అన్నీ తీసాను. ఇంకా పచ్చళ్ళు ఉండే చాలా మట్టుకి పారేయాల్సినవన్నీ పారేసి ఒక్కటే ఉంచాను. ఇది వచ్చేసి చికెన్ పిక్కలు అనమాట, మా హస్బెండ్ పెట్టారు. ఆల్మోస్ట్ అయిపోయింది, ఓన్లీ గ్రేవీయే ఉంది. సో అది కూడా వాష్ చేద్దాం అన్నట్టుగా పారేయడానికైతే తీసేసాను. ఇంకా ఇవి అన్నీ ఆ పచ్చడి ఏంటంటే మా అత్తమ్మ తీసుకొచ్చారు ఊరు నుండి వచ్చేటప్పుడు. సో ఇంకా బాక్స్ అలానే పెట్టేశాను. ఇంక ఇవన్నీ అయితే చెత్తలో వేసేయాల్సినవి వేసేసి ఇంకా అవన్నీ తూ తీసి మంచిగా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ బాబు అయితే పడుకున్నారు. సో వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దని ఇంకా డోర్ అయితే వేసేసుకొని నేనైతే పని స్టార్ట్ చేశాను అనమాట. అంటే డైలీ అనుకుంటున్నాను బాబు పడుకున్నాక చెయ్యొచ్చులే అని, కానీ అస్సలు అంటే అస్సలు కుదరట్లేదు. అంటే పడుకున్నప్పుడు ఎంతసేపు పడుకుంటాడండి, మా అంటే ఒక హాఫ్ అన్ అవర్ లేదా forty five minutes one hour అనుకోండి. వన్ అవర్లో ఇంత పని అయిపోతుందా? అవన్నీ చూడాలి, చెయ్యాలి, చూడాలి, చెయ్యాలి. అండ్ మెయిన్ థింగ్ ఏంటి అంటే మాకు బయట బాల్కనీలో ఎండ వస్తుంది మార్నింగ్ టైమ్. సో నేను ఇవి వాష్ చేసేసి ఎండలో పెట్టాను అనుకోండి, నేను ఇవి క్లీన్ చేసేలో పారిపోతాయి. అదే ఎండ లేదనుకోండి, నేనే తడి క్లాత్ పొడి క్లాత్ తూడ్చి అవి ఆరిన తర్వాత వేయాలన్నమాట. లేకపోతే మళ్ళీ మొత్తం అవి పురుగా పురుగు పట్టేస్తాయి కదా. సో అలా అనేసి ఎండున్నప్పుడు చేసుకోవచ్చు అని ఎన్ని డేస్ నుండో అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఈరోజు అయితే స్టార్ట్ చేశాను అనమాట.
నాకు మెయిన్ ఈ డబ్బాలు వాష్ చేయడమే ఒక పెద్ద పని అనిపించింది అనమాట. అంటే క్లీన్గా ఉంటేనే మంచిగా కనిపిస్తుంది కదా. సో అలా అనేసి ఫస్ట్ ఈ పని అయిపోతే ఇంకా మిగతా పనులన్నీ నేను మిన్నుని పడుకోబెట్టైనా ఆఫ్టర్నూన్స్ చేసుకోగలను. సో ఇంకా అలా అని ఇవైతే స్టార్ట్ చేశాను. ఇంకా అన్నీ తీసేసాను కదా. అది వచ్చేసి గ్లూకోండి చాలా డేస్ అయిపోయింది, చీమలు కూడా పట్టేసాయి అందులో, ఇంకెందుకులే ఎండాకాలం కూడా అయిపోయింది అన్నట్టుగా అది పారేసాను. అండ్ ఆ పేపర్స్ అయితే తీసేసి చీపురుతో అది మొత్తం ఊడ్చాను. అవి తీయడం మర్చిపోయాను అనమాట. అవి లైటర్, క్యాండిల్ అది. అండ్ ఇది వచ్చేసి సాసర్స్ అవి ఉన్నాయి, అవన్నీ తీసి తోమడానికి పెట్టేసి ఇంకా మంచిగా చీపురుతో అయితే ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా కింద పడుతుందేమో దుమ్ము అన్నట్టుగా చాట పెట్టాను. అయినా అది వాష్ చేస్తాను, కాకపోతే వంట అయిన తర్వాత చేస్తాను కదా. సో అలా ఇంకా పేపర్స్ అయితే వేసాను అనమాట. నాకు పేపర్ కొంచెం అంచు బయటకు వచ్చినా నచ్చదు. సెల్ఫ్ ఎక్కడికైతే ఉందో అక్కడికి పేపర్ లెవెల్గా ఉండాలని చూస్తానన్నమాట. సో ఎప్పుడు అంతే, కొంచెం అది ఇది అది అయినా కూడా మళ్ళీ తీసి మళ్ళీ ఫోల్డ్ చేసేస్తానన్నమాట. సో లేట్ అయినా పర్లేదు కానీ మనం చేసే పని కరెక్ట్గా చేయాలని నేను అనుకుంటాను. సో అందుకనే ఇంకా అక్కడ పేపర్ వేసేసిన తర్వాతకి ఫస్ట్ ఇవి వాష్ చేసేసి బయట పెట్టామనుకోండి ఎండిపోతాయి కదా. సో అలా అనేసి మీకు లైటింగ్ పడుతుంది సరిగ్గా కనిపించదని డోర్ అలా దగ్గరికి వేసేసి నేనైతే వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆల్రెడీ నేను ఇది వాష్ చేయకముందే బయట వర వరండా ఊడ్చి తూడ్చేసి ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. నేను స్టెప్స్ అయితే ఏం తూడవలేదు, నార్మల్గా ఏమంటారు వరండా మట్టుకే తూడ్చుకొని ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇవి కూడా వాష్ చేసుకొని నేను బయట పెట్టుకున్నాను అనుకోండి, వారేలోపు ఏవైతే బాక్సెస్ తోమినవి ఉన్నాయో అవి నేను సెట్ చేసుకోవచ్చు అన్నట్టు. అలా చూడండి ఇన్నైతే వాష్ చేశాను డీప్గా, అంటే అన్నీ తీసేసి సర్ఫ్ వాటర్ వేసి సోప్ వేసి వాష్ చేశాను. ఇవన్నీ అందులో పెట్టాలి. ఇంక ఇందులో అయితే నేను రీసెంట్గానే ఫిల్ చేసుకున్నాను. సో ఇంకా అవైతే సర్దుతున్నాను. నాకు అవి ఆరేలోపు నేను ఇవి సర్దేసుకున్నాను అనుకోండి ఒక పని అయిపోతుంది. తర్వాత అవి తెచ్చి పెట్టొచ్చు. కాకపోతే నేను సర్దేటప్పుడు నాలో నేనే మాట్లాడేసుకుంటానండి. ఎలా అంటే ఇది ఇక్కడ ఓకేనా, ఇది ఇక్కడ ఓకేనా, ఇలా బాగుందా, ఇలా బాగుందా, ఇంకెలా చేయాలి అన్నట్టుగా. మీలో ఎవరైనా నాలా ఉంటే కామెంట్ చేయండి, లేక నేనే అలా చేస్తానా నాకు అస్సలు అర్థం కాదు. కాకపోతే నాకు నచ్చదన్నమాట చేసిన పనిని. ఇప్పుడు నేను ఇది సర్దానా ఈరోజు ఈవినింగ్ వరకు ఒక పది సార్లన్నా చూసుకుంటానన్నమాట, ఇంత బాగుంది అంత బాగుంది అని. అందరూ మ్యాక్సిమం ఆడవాళ్ళు అంతే అనుకుంటా, బట్ నా గురించి అయితే నేను చెప్తున్నాను. సో అలా ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఇవి చెప్పాను కదా రీసెంట్గానే వేసానని, అందులో పెద్దగా ఏం లేవు, కారము ఇంకా మా బాబు ఉగ్గు అలాంటివి ఉన్నాయన్నమాట. ఇంకంతే.
ఇవి వా ఏమంటారు ఆయిల్ can and ఆయిల్ది స్టీల్ డబ్బా ఉంది కదా, అవి టూ అయితే నేను వాష్ చేయలేదు. అండ్ ఇవి బేకింగ్ పౌడర్, సోడా ఇవన్నీ అయితే నేను కేక్ ప్రిపేర్ చేస్తాను, హోమ్ మేడ్ కేక్స్. సో దానికోసమని మా హస్బెండ్ అడిగి తెచ్చుకున్నాను. అవి తెచ్చుకున్నప్పటి నుంచి ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేశాను అనుకుంటా అంతే. మా బాబు పుట్టక ముందైతే చాలా చేసేదాన్ని, బట్ ఇంకా వాడు పుట్టిన తర్వాతకైతే ఎక్కడ టైం ఉంటుంది చెప్పండి. తనని చూసుకోవడము, ఇంట్లో పని, వీటికే టైం సరిపోవట్లేదు. ఇంక ఇవన్నీ చేస్తే మళ్ళీ గిన్నెలు వచ్చేస్తాయి కదా, మళ్ళీ అవి వాష్ చేయాలి, ఎందుకనేసి అలా పెట్టాను. బట్ ట్రై చేయాలి, ఇంకా వీడియోస్ కోసమైనా ముందు ముందు ట్రై చేస్తాను. అండ్ పైకెక్కి పెట్టాను కదా, అవి వచ్చేసి క్యాండిల్స్. మా యానివర్సరీకి క్యాండిల్స్తో డెకరేట్ చేశాను. ఇంకా అవి పారేయడం ఎందుకని అలా ఒక కవర్లో అయితే వేసి పెట్టాను. ఇంక ఇక్కడికైతే ఇవన్నీ అయిపోయాయి కదా అక్కడ ఉన్నవి. ఇంకా స్టవ్ పైన క్లాత్ పైన మొత్తం దుమ్ము పడిందని అది ఒకసారి దులిపేసుకొని ఇంకా బయట ఆరిపోయాయి బా డబ్బాలు. అంటే ఆల్రెడీ ఒకసారి తూడ్చి కూడా పెట్టానులేండి మళ్ళీ. ఇంకా ఆరిపోతే చక్కగా తెచ్చి ఎందులో ఏ వేయాలో అవన్నీ ఫిల్ చేసేసుకొని ఇంకా అవైతే పైన సర్దుకుంటున్నాను అనమాట. ఇంకొచ్చేసి నేను అన్నీ ఏమంటారు గ్లాస్ బాటిల్స్ మార్చాలనుకుంటున్నాను. సో ఒకటి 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 అలా పెడుతున్నాను అనమాట. కాకపోతే ఇంకొకటి మా అత్తమ్మకి ఇచ్చి పంపాను, ఒకటి పగిలిపోయింది. అలా నేనేమో దాచుదామని చూస్తుంటే, అంతే దాచడం అంటే దాచేసేయడం కాదు, ప్లాస్టిక్ పెట్టకుండా మొత్తము సీసం దాంట్లోనే పెట్టుకుందామని. అలా పెడితే చాలా అంటే చాలా బాగుంటుంది కిచెన్ కూడా. ఇంకా ఉన్న మట్టుకైతే అలా చేస్తున్నాను ఇప్పటికి, ఇంకా చూడాలి. అంటే ఆన్లైన్లో అలా ఉంటాయి కానీ అలా కన్నా ఇలా మన ఇంట్లోకి వచ్చినవి క్లీన్ చేసుకొని పెట్టుకుంటే వేరే హ్యాపీనెస్ ఉంటుంది కదా. సో అలా అనమాట. ఇంకా వేటిలో ఏ వేయాలనేసి అన్నీ అయితే వేసుకుంటున్నాను. ఇంకా అన్నీ వేసి వాటి ప్లేసెస్లో పెట్టేశానా. అసలు ఎంత నీట్గా ఉందంటే కిచెన్, ఒక పది సార్లు అయినా చూసుకున్నాను నేను అసలు. అంటే మొత్తం డబ్బాలన్నీ వైట్గా అయిపోయాయి, చాలా క్లీన్గా అనిపించింది. ఇంకా కారం కూడా అందులో అయితే వేసేస్తున్నాను. నేను ఈరోజు అయితే ట్రైపాడ్ యూజ్ చేశాను అనమాట. అంటే రింగ్ లైట్ ట్రైపాడే యూజ్ చేశాను. దానికి మొబైల్ హోల్డర్ వేరేది చూస్తున్నాను, బట్ దొరకట్లేదన్నమాట. ఇంకా ఈరోజు అయితే ఇంకా తప్పదు కదా, ఎక్కడ పెట్టినా షూట్ అవ్వదు. అలా అని వీడియో తీయకపోతే నాకు మనసు ఒప్పదన్నమాట, ఎందుకు తీయలే, తీస్తే అయిపోయేది ఇట్లా. ఈవినింగ్ ఫైవ్ అవుతుందా నేను అప్లోడ్ చేస్తాను డైలీ ఫైవ్ ఓ క్లాక్కి. సో అప్పటికి అప్పటి వరకు నాకు అదే అనిపిస్తుంది, అబ్బా అనవసరంగా చేయలేనేమో, పెట్టేస్తే అయిపోయేది అని. సో ఇంకా అందుకనేసి ట్రైపాడ్ అయితే యూజ్ చేశాను. అండ్ ఈ చింతపండు వచ్చేసి మా అత్తయ్య మొన్న ఊరు నుండి వచ్చారన్నాను కదా, అప్పుడు తెచ్చారు. ఇంకా అందులో కొంచెం నల్ల చింతపండు అంటారు కదా, అది ఉంది. సో నేనైతే అది ఎక్కువగా వాడను, చూడాలి. ఇంకా ఈ బిందెలు అవి క్లీన్ చేయడానికన్నా ఉపయోగించవచ్చు కదా దేవుడి సామాన్లలా. సో అదే ఆరబెట్టాలన్నమాట. ఇంకా ప్రజెంట్ అయితే అక్కడ పెట్టేశాను. ఇంకా మిగిలిన డబ్బాలు కూడా బయట నుండి తీసుకొచ్చేసి అన్నిట్లో అయితే ఫిల్ చేస్తూ ఉన్నాను. సో ఒక విషయం ఏంటి అంటే ఈ వీడియోని నేను part one and part two కింద పెడదామని అయితే డిసైడ్ అయ్యానండి. జస్ట్ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తూనే ఫిక్స్ అయ్యాను. సో అందుకని ఈ విషయం మీకు మధ్యలో అయితే చెప్తున్నాను.
అంటే వీడియో టోటల్గా అంతా పెట్టేస్తే ట్వంటీ ఫైవ్ మినిట్స్ వస్తుంది. సో అంత లెంత్ అయినా చూడడానికి కూడా ఇంట్రెస్ట్ రాదు కదా. సో అలా అనేసి నేను ఏమేమైతే క్లీన్ చేసుకున్నానో అది వచ్చేసి పార్ట్ వన్ కింద పెడతాను. అండ్ దాని తర్వాత డైలీ నా రొటీన్ ఎలా ఉంటుందో, కిచెన్ గిన్నెలు కడగడం అదంతా పార్ట్ టూ కింద పెడతానమాట. సో ఇంక ఇక్కడైతే అలా ఫిక్స్ అయిపోయాను. ఇంక పై లైన్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది క్లీన్గా. అండ్ అలాగే కింది లైన్ కూడా చూడండి ఎంత తెల్లగా మెరిసిపోతున్నాయి ఆ డబ్బాలన్నీ. అండ్ ఇందులో కొంచెం ఆయిల్ ఉంది. సో ఇప్పుడు వంట అయిన తర్వాత వాష్ చేద్దామని అది ఏం ముట్టుకోలేదు. అండ్ ఇందులో ఫ్రిడ్జ్ ఫిష్ ఫ్రై ఆయిల్ ఉంది. సో ఒక్కరోజు నాన్ వెజ్ వచ్చినప్పుడు సరిపోతుందిలే, ఎందుకు వేస్ట్ చేయాలని వదిలేసాను. ఇక్కడ టైల్స్ అయితే వాష్ చేయాలి. వంట అయిపోయిన తర్వాత ఎలాగో కౌంటర్ టాప్ వాష్ చేస్తాను కదా, సో అప్పుడు వాష్ చేద్దామనేసి అలా వదిలేసాను. అండ్ ఈ కింద క్లీన్ చేయాలి. ఇంతకన్నా ముందైతే ఫస్ట్ నేను పైన కౌంటర్ టాప్ ఒకసారి క్లాత్ పెట్టి తూడ్చేసాను అనుకోండి, నాకు ఇంకా అక్కడ ఏ డిస్టర్బెన్స్ ఉండదు కదా వంట చేయడానికి. సో అలా అనేసి నేనైతే అక్కడ క్లీన్ చేస్తూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ కొంచెం నల్ల చింతపండు ఉందన్నాను కదా, సో దాన్ని అయితే ఎండలో ఆరబెట్టేసాను అనమాట. ఇంకొచ్చిన తర్వాత కింద అయితే స్టార్ట్ చేశాను. సో ఇక్కడ స్టార్ట్ చేస్తూ ఉన్నానా, అయితే ఏమైంది అంటే ఆ రైస్ బ్యాగ్ రైస్ది డబ్బా వచ్చేసి నేను ఇక్కడ పెడదాం అనుకున్నాను. ఈ బకెట్స్ అయితే వాష్ చేయలేదు. ఒకరోజు ఇంకా వాటిని రెండింటిని వాష్ చేసి ఎండలో పెట్టాలి. అయితే ఆ రైస్ డబ్బా ఇక్కడ పెడదాం అనేసి ఇది మొత్తం క్లీన్ చేసేసానా. క్లీన్ చేసి ఆ రైస్ డబ్బా తీసాను. అక్కడ నుంచి బల్లి వచ్చిందనమాట. నేను ఎక్కడ సైడ్ పెట్టాలనుకుంటున్నానో అక్కడికి సైడ్కే వచ్చింది. మీకు కనిపిస్తుంది చూడండి. ఇంకా నాకు బల్లి అంటే చిన్న భయం కాదు. సో దాన్ని ఎలగొట్టాను, కనిపించలేదు. సర్లే అని అక్కడ పెడదాం అనుకున్నాను, బట్ నాకు అక్కడ నచ్చలేదు. మళ్ళీ దాని ప్లేసెస్లోనే పెడదామని తీసాను. సో బల్లి ఎక్కడ పోయింది అని చూస్తే లేదు. ఆ డబ్బాకి అతుక్కుందా అని డబ్బాను కూడా చూశాను, లేదు. నాలో నేనే ఎలా వెతుక్కుంటున్నానో చూడండి. అసలు నాకు చిన్న నవ్వు రాలేదన్నమాట ఇది చూసినప్పుడు. ఇంకా సర్లే టైం వేస్ట్ ఎందుకని ఇందులో ఏమేమి ఉన్నాయని ఒకసారి చెక్ చేసుకున్నాను. సాల్ట్ లేదని సాల్ట్ ప్యాకెట్ తీసాను. మొత్తం క్లీన్ చేశాను, నాకు అయినా బల్లి కనిపించట్లేదు. సో అదే అనుకుంటున్నాను ఎక్కడికి వెళ్ళింది ఇది అనేసి. ఇంకా లాస్ట్ ఒక మూల అయితే నేను క్లీన్ చేయలేదు, హస్బెండ్ని లేపి ఆ తర్వాత క్లీన్ చేయొచ్చు అనేసి. ఇంకా ఫైనల్గా ఇలా అయితే సర్దుకున్నాను. ఇంక ఈ రైస్ వచ్చేసి మా మమ్మీకి ఇచ్చేయాలన్నమాట. దోశలకని తీసుకున్నాను, బట్ పెద్దగా యూజ్ చేయట్లేదు. అండ్ కవర్లోవి వడి బియ్యము, అవి థర్స్డే రోజు వండేస్తాను. సో ఇంకా ఆ మూల ఎక్కడైతే మీకు డబ్బాలు కనిపిస్తున్నాయి కదా నాన్ ప్రో, అదైతే క్లీన్ చేయలేదన్నమాట. నా డౌట్ అక్కడ బల్లి ఉందేమో అనేసి. అలా అని మా హస్బెండ్ వచ్చాక క్లీన్ చేస్తాను అనుకున్నాను. మా హస్బెండ్ని లేపాను, వచ్చి తీసారా ఎక్కడ బల్లి అన్నాడు. అక్కడ బల్లి లేదు, మరి అది ఎక్కడికి వెళ్ళిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. కాకపోతే నన్ను చాలా భయపెట్టేసింది. ఇంకా కుర్చీ పైన ఎక్కైతే ఊడ్చాను అది అది నేను ఇంకా వీడియో కూడా ఇందులో ఇంక్లూడ్ చేయలేదు. ఇంక ఇవి వచ్చేసి క్లీన్ చేసేసాను. ఇంకా పేపర్ కూడా క్లీన్ చేసి అక్కడ పెట్టేశాను. ఆ పేపర్ ఎందుకు పెడతానంటే ఆయిల్ can పెడతాను కదా, సో కిందంతా జిడ్డు అవ్వకుండా. ఇంకా అది వచ్చేసి ఇడ్లీ పాత్ర. అండ్ ఇవి స్పూన్స్ వచ్చేసి మా బాబు పాల పౌడర్లే అనమాట.
ఇంకొన్ని మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉంటాయి, అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంటాయి అలా. కాకపోతే మా ఇంట్లో ఉన్నవి నేను సరదాగా కౌంట్ చేశాను. సిక్స్టీ టూ స్పూన్స్ అయితే ఉన్నాయి. నేనే షాక్ అయ్యాను. అండ్ ఈ పెద్ద వైట్ స్పూన్స్ వచ్చేసి సిర్లాక్వి. రీసెంట్గానే సెరెలాక్ స్టార్ట్ చేసాం కదా మేము. సో అలానే అవి ఒక టెన్ ఉన్నాయి. అవి కూడా ఒక టూ త్రీ అలా అత్తయ్య వాళ్ళ ఇంట్లో, మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉంటాయిలేండి. మా ఇంట్లో అయితే టెన్ ఉన్నాయి. ఏదో జస్ట్ ఎన్ని ఉంటాయని అలా కౌంట్ చేశాను. ఇవన్నీ ఫోటోషూట్కి యూజ్ చేయొచ్చు. ఒక అంటే మంత్లీ మంత్లీ తీస్తాం కదా, అప్పుడు యూజ్ అవుతాయని పెట్టాను. సో ఫైనల్గా అయితే ఇలా అయిపోయింది. అండ్ మా హస్బెండ్తో టెడ్డీని పైకి కూడా సర్ది ఇచ్చేసాను అనమాట. కింద కొంచెం నాకు డిస్టర్బెన్స్గా ఉంది రూమ్ అనేసి. సో ఇంక త్రీ సెల్ఫ్స్ అయితే ఈరోజు క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూడాలి. అలానే మిర్రర్ అండ్ విండో కూడా. సో ఇంకా ఫైనల్గా ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. సో పార్ట్ వన్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నేనేం క్లీన్ చేసుకున్నాను మార్నింగ్ లేవగానే అనేసి. ఇంకా తర్వాత మా బాబుని హస్బెండ్ అయితే టెన్ ఓ క్లాక్ అయితే లేపాను. ఇంకా అప్పటి నుంచి నేను త్రీ ఓ క్లాక్ వరకు ఏం పనులు చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. బాయ్.